నమస్తే. గుడిలో ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణలో ఎంతో అర్థం ఉంది. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలితం పొందాడు. కావున భగవంతుని చుట్టూ ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణ అవుతుంది, ఆత్మ ప్రదక్షిణ అవుతుంది. గుడికి వెళ్ళిన ప్రతి వారు ప్రదక్షిణలు చేస్తారు. ప్రదక్షిణలు రెండు రకాలుగా చేస్తాం. ఒకటి ఆత్మ ప్రదక్షిణ అయితే మరొకటి గర్భగుడి లేదా విగ్రహం చుట్టూ ప్రదక్షిణ. ప్రదక్షిణలు అయితే చేస్తాం, కానీ ఎందుకు చేస్తామో మనలో చాలామందికి సరిగ్గా తెలియదు. అది ఒక జవాబు దొరకని ప్రశ్నగా ఉంటుంది. గుడిలో ఉండే దేవుడికి మనస్సులో ఏదైనా కోరిక కోరుకుని నమస్కారం పెడతాం. ఆయనకి నైవేద్యం కింద కొబ్బరికాయ కానీ పువ్వులు కానీ సమర్పిస్తాం. దేవుడితో నేరుగా సంబంధం లేని ఈ ప్రదక్షిణలు చేయవలసిన అవసరం ఏముంది అని కొందరు సందేహం కలగవచ్చు. దానికి జవాబు కొందరు పండితులు ఇలా చెబుతున్నారు. మనకు కనిపించే సృష్టికి ఆతిథ్యమిస్తున్న భూమి తన చుట్టూ తాను ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. భూమి ఇలా ప్రదక్షిణలు చేయడం వల్ల దానికి శక్తి వస్తుందా లేక శక్తికి నిలబెట్టుకోవడానికి కోసం ప్రదక్షిణలు చేస్తుందా అనేది పక్కన పెడితే, మొత్తం మీద ప్రదక్షిణలు చేయకుండా ఉన్న మరుక్షణం ఏదైనా జరగవచ్చు. సృష్టి మొత్తం వినాశనం కావచ్చు. అలాగే సూర్యుని చుట్టూ భూమి ప్రదక్షిణ చేస్తోంది. ఫలితంగా జీవరాశి మనుగడకు సూర్యుని నుంచి శక్తి సూర్యరశ్మిని పొందుతుంది. ప్రదక్షిణలో ప్ర అనే అక్షరము పాపాలకి నాశనము, ద అనగా కోరికలు తీర్చమని, క్షి అన్న అక్షరము మనుజన్మలో మంచి ఇవ్వమని, నా అనగా అజ్ఞానము పాలద్రోలి ఆత్మజ్ఞానము ఇవ్వమని గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణలో అర్థము. గ్రహాలకి రాజు సూర్యుడు అన్ని గ్రహాల మధ్యన ఉంటాడు. చంద్రుడు ఆగ్నేయంగా ఉంటాడు. అంగారకుడు దక్షిణంగాను, బుధుడు సూర్యునికి ఈశాన్యంగాను, బృహస్పతి ఉత్తర దిక్కునుగాను ఉంటారు. తూర్పున శుక్రుడు ఉంటాడు. పశ్చిమ దిక్కున నైరుతుడు, నైరుతిలోని రాహువు, వాయువ్యంలో కేతువు ఉంటాడు. అయితే గ్రహాలన్నీ ఒకే విధంగా ఉండి రాహుకేతువులకు వేరుగా ప్రదక్షిణలు తిరుగుతూ ఉన్నట్టు ఉంటాయి. అయినా మనం ఆయా గ్రహాలు పూజల ప్రకారమే ప్రదక్షిణలు చేయాలి. ఏ నమ్మకమైనా కానీ గుడికి వెళితే తప్పక ప్రదక్షిణలు చేయాలి. నమస్తే.